Hello friends, welcome to our channel U M Healthy and Happy Living. మీకు సలాడ్ తినడం చాలా బోరింగ్గా అనిపిస్తుందా? మరి దాన్ని ఇంట్రెస్టింగ్గా చేసేలాగా ఒక డిప్ తయారు చేసుకుందాం. దాని పేరే హ్యూమస్. ఈ డిప్ ఎంత టేస్టీగా ఉంటుందో అంత హెల్దీ కూడాను. ఎంత హెల్దీయో వాడే పదార్థాలను చూస్తే మీకే అర్థమవుతుంది. బట్ ఎంత టేస్టీయో తెలియాలంటే మీరు ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కాబూలీ శనగలు రాత్రంతా నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకుంటే ఇలా పెద్దగా అవుతాయి. ఇప్పుడు ఈ శనగల్ని కుక్కర్లో వేసి ఉడికించుకుందాం. ఇందులో నీళ్లు, ఉప్పు యాడ్ చేసి మూత పెట్టేసి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు క్వాంటిటీతో సహా నేను డిస్క్రిప్షన్లో అప్డేట్ చేస్తాను, మీరు రెఫర్ చేసుకోవచ్చు. కాబూలీ శనగలు ఉడికిపోయాయి. ఒక గిన్నెలోకి తీసుకుందాం. వాటర్ని మాత్రం పడేయకండి. శనగలు చల్లారాక ఒక మిక్సీ జార్లో వేసుకుందాం. ఇందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు వేసుకుందాం. తరువాత నిమ్మ చెక్క పిండుకుందాం. ఇప్పుడు ఇందులో కడిగి శుభ్రం చేసిన కరివేపాకు రెబ్బలు, వేయించిన నువ్వులు వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర పొడి, చాట్ మసాలా వేసుకుందాం. మామూలుగా హ్యూమస్ తయారీ విధానంలో కరివేపాకు, చాట్ మసాలా వాడరండి, కానీ ఒకసారి వేసుకుంటే తెలుస్తుంది ఎంత టేస్టీగా ఉంటుందో. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ఆలివ్ ఆయిల్ వేసుకుందాం. అలాగే శనగలు ఉడికించి చల్లార్చిన నీళ్లు కొంచెం వేసుకుందాం. ఇప్పుడు ఒక టెన్ సెకండ్స్లో స్పీడ్లో రుబ్బుకుందాం. ఇప్పుడు కొంచెం ఆలివ్ ఆయిల్ అండ్ నీళ్లు యాడ్ చేసి మళ్ళీ రుబ్బుకుందాం. బాగా మెదిగి క్రీమీ అయ్యేంత వరకు మనం మీడియం స్పీడ్లో రుబ్బుకోవాలండి. మరీ జారుగా కాకుండా ఇలా గట్టిగానే రుబ్బుకోవాలండి. ఏ పలుకులు లేకుండా బాగా మెదిగిందో లేదో చూసుకోండి. మన రెసిపీ తయారైపోయింది. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. బౌల్లోకి తీసుకున్నాక వీడియోలో చూపిస్తున్నట్టు ఫోక్తో అలా స్ప్రెడ్ చేసి కొంచెం ఆలివ్ ఆయిల్ అలా స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు కొంచెం జీలకర్ర పొడి, అలాగే కొన్ని వేయించిన నువ్వులు అలా హ్యూమస్ మీద స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు సలాడ్ని హ్యూమస్లో డిప్ చేసుకొని ఫుల్గా ఎంజాయ్ చేయండి. ఇప్పుడు చూసారుగా ఇది ఎంత హెల్తీ రెసిపీయో. ఆలస్యం చేయకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో అందరితోనూ షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు.